Hello aliens, welcome to my channel Dream Boy Vlogs. మంచి కిక్ ఇచ్చే ఛానల్. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే హలేబీడులో ఉన్నాం. halebeedu వచ్చేసి కర్ణాటకలోని hassan జిల్లాలో అయితే ఉంది. ఇది ఒక చిన్న పట్టణం అన్నమాట. halebeedu, బేలూరు, శ్రావణ బెలగోలను కర్ణాటక పర్యాటక శాఖ వారు స్వర్ణ త్రికూటంగా అయితే పిలుస్తారు. హలేబీడును, బేలూరును హోయసలలు జంట పట్టణాలుగా అయితే పిలుస్తారు. సో ఇక్కడ halebeedu బేలూరు జిల్లా కేంద్రమైన hassan అతి అతి సమీప చిన్న పట్టణాలు అన్నమాట. ఇవి రెండు దగ్గర దగ్గర ఉంటాయి. సో ఇక్కడ చిన్నపిల్లలంతా అయితే ఇక్కడ టూర్కి అయితే వచ్చినారు.
చూసినట్టయితే
ఇక్కడ చూడొచ్చు మీరు మొత్తం అంతా. సో halebeedu అనగా ఇది ఒక శిథిల నగరం, లేదా లైక్ కైండ్ ఆఫ్ ఎట్లా అంటే పాత నగరం అనేది అయితే పిలుస్తారంట. సో halebeedu దీని పూర్వం వచ్చేసి దొర సముద్ర, ద్వార సముద్ర అనే పేర్లు అయితే ఉండేవంట. అంటే సముద్రానికి ద్వారం వంటిదని దాని అర్థం వచ్చేసి. సో ఢిల్లీ సుల్తాన్ల కాలంలో వచ్చేసి మాలిక్ కాఫర్ దాడులు అయితే చవి చూసిందనమాట.
దాడులను
అనేక శిథిలాలు ఇక్కడ చాలా మిగిలిపోయినాయి. అందుకే దీనికి halebeedu అంటే శిథిల నగరం అని, పాత నివాసం అని అనే పేరైతే స్థిరపడిపోయిందంట. సో ఇక్కడ చూసినట్టయితే మనకు ఈ గుడి మొత్తం ఏ విధంగా అయితే ఉందో దాన్ని అయితే మనం చూడొచ్చు. Key plan of Hoysala temple complex అనమాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఇక్కడ మ్యూజియం ఉంది. ఇది వచ్చేసి ఓపెన్ మ్యూజియం. సో ఇదంతా మొత్తం ఓపెన్ మ్యూజియం అయితే ఉంది. విఐపి స్టాఫ్ పార్కింగ్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మొత్తం అంతా గార్డెన్ ఏరియా చుట్టుపక్కలంతా. ఇది వచ్చేసి టెంపుల్, హోయసల టెంపుల్. సో ఇది వచ్చేసి ఇక్కడ నంది, ఇక్కడ చిన్న నంది హోయసలేశ్వర టెంపుల్కు ఆపోజిట్లో ఉండే నంది, శాంతలేశ్వర టెంపుల్కు ఆపోజిట్లో ఉండే నంది. సో ఇక్కడ వచ్చేసి విజిటర్స్ పార్కింగ్ అందుకైతే ఇక్కడ అయితే ఉంది. సో మొత్తం ఇదంతా దాని ఓపెన్ ల్యాండ్లో అయితే మొత్తం వచ్చేసి ఆ స్కల్ప్చర్ అయితే ఏదైతే ఉందో దాని పాత అంతా ఇదనమాట, నచ్చనీకంతా. సో ఇది వచ్చేసి ఆర్కియలాజికల్ పార్క్ కూడా అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ బుషెస్ అయితే ఉంది, బుషెస్. సో ఇక్కడ పార్క్ అయితే కూడా ఆర్కియలాజికల్ పార్క్ పార్క్ అంట.
కూడా ఉంది.
సో బగ్గీ ఛార్జింగ్ సెట్ అంట కూడా ఇక్కడ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇది అయితే మనమైతే గమనించవచ్చు.
చుట్టుపక్కల
మొత్తం అయితే వాటర్తో చెరువుతో అయితే నిర్మి చెరువును అయితే మనం నీట్గా అయితే చూడొచ్చు.
ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉండేది.
ఇక్కడ చూసినారు కదా, మనం ధ్వంసం చేయబడిన ఒక ఆలయంలో ఆలయం ఉండే ప్రదేశాన్ని అయితే చూస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా క్లియర్గా. సో ఇక్కడైతే మొత్తం అడుక్కు అయితే ధ్వంసం అయితే చేయబడింది అంతా చూడొచ్చు.
అయితే పడింది.
ఇక్కడ పడేసిన దాంట్లో కొన్ని విగ్రహాలను అయితే ఇందాక మనం చూసిన మ్యూజియంలో అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇది ఢిల్లీ ఢిల్లీ సుల్తాన్ల దాడిలో జరిగిన ఒక విధ్వంసంలో భాగమే అన్నమాట ఇదంతా.
ఎటు చూసినా అద్భుతమైన శిల్ప సంపద అయితే మనకు కనపడుతుంది. ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క అద్భుతం అన్నమాట. ఇటు చూసినట్లయితే స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు మొత్తం అంతా శిల్పకళ అందాలతో మనకైతే ఇది దర్శనమిస్తుంది. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో ఉంది, చిన్న గుడి మాదిరి ఉంది కదా. సో ఇక్కడ నుంచి అయితే మనము దేవుని దర్శనార్థం అయితే లోపలికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకు మెయిన్ శిల్పకళ అయితే స్టార్ట్ అవుతుంది.
ఇది వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు శతాబ్ది మధ్య కాలంలో హోయసల రాజ్యానికి రాజధానిగా అయితే ఉండేదంట. ఇదే సమయంలో ఇక్కడ ఆలయం అయితే నిర్మించబడిందంట. ఈ ఆలయాన్ని విష్ణువర్ధనుడు అనే రాజు అయితే నిర్మించాడంట. సో ఈ ఈ నిర్మాణంలో తన మంత్రి కేతనమల్ల తోడ్పడినాడని, ఇతనితో పాటు కేసరకట్టి అనే శివభక్తుడు కూడా తోడ్పడినట్టు తెలుస్తుంది. సో ఈ నిర్మాణం పదకొండు వందల అరవై ప్రాంతంలో పూర్తయింది. ఢిల్లీ సుల్తాన్ల కాలంలో మాలిక్ కాఫర్ దాడులను ఈ ప్రాంతం అయితే చవిచూసింది. అనేక శిథిలాలు ఇక్కడ మిగిలిపోయినాయి అన్నమాట. ప్రధాన ఆలయం వచ్చేసి హోయసలేశ్వర ఆలయం, ఇది ద్వికుటాలయం. ఇందులో రాజ హోయసల పేరు మీదుగా ఒకటి, రాణి శాంతలాదేవి పేరు మీదుగా మరొకటి, రెండు శివలింగాలు అయితే ప్రతిష్ఠించారనమాట. వీటికి హోయసలేశ్వరుడు అని, శాంతలేశ్వరుడు అని పేరు. ఈ రెండు శివలింగాలకు ఎదురుగా రెండు పెద్ద నందులు ఏర్పాటు చేశారు. వీటి చుట్టూ మండపాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ నందులు రకరకాల అలంకరణలతో అందంగా చెక్కబడినాయంట. సో ఇవి దేశంలో అతిపెద్ద నందులలో ఐదు ఆరు స్థానాల్లో ఉన్నమాట. సో గర్భగుడి ముఖద్వారం, నంది, భృంగి విగ్రహాలు, ఆలయం లోపల పైకప్పు, వెలుపల ఆలయ గోడలపై హిందూ పురాణ గాథలు పూరింపజేసే శిలాలు, శిల్పాలు అన్నమాట. సో ఇక్కడ జంతువులు, పక్షులు, నర్తకిల శిల్పాలు బహు సుందరంగా తీర్చిదిద్దబడ్డాయంట. సో ఇక్కడ శిల్పాలు, కళాకృతులు హొయసల శిల్పశైలికి అయితే నిలువుటద్దాలు నిలువుటద్దాలు. సో ఈ దేవాలయాల నిర్మాణానికి సబ్బురాతిని, బల్లపురాయిని ఉపయోగించారు. ఈ ఆలయం తూర్పు ముఖమై ఉంటుంది. ఈ ఆలయానికి నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి. రెండు ద్వారాలు తూర్పు వైపు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడైతే చూడొచ్చు, ఇది వచ్చేసి మొత్తానికి అయితే దాడులు అయితే జరిగినాయి సుల్తాన్ రాజుల కాలంలో అన్నారు కదా. ఇక్కడైతే చూడొచ్చు, ఇట్లాంటి కొన్ని కొన్ని విగ్రహాలు అయితే ఇట్లా మొత్తం అంతా శిథిలావస్థ అయితే చేరినాయి. ఇక్కడంతా మొత్తం వచ్చేసి డ్యామేజ్ అయితే చేసినారు. సో ఇక్కడ కూడా చూడొచ్చు మీరు అయితే. సో ఇటువంటి చాలా ప్లేసెస్ లో మొత్తం ఆ విగ్రహాలను అయితే ధ్వంసం అయితే చేయడం అయితే జరిగింది. మొత్తం అక్కడ కూడా గమనించండి, అక్కడ అమ్మవారి దగ్గర కూడా ఉండే చిన్న విగ్రహం కూడా అట్లా మొత్తం అంతా డ్యామేజ్ అయితే అయింది చూడండి. సేమ్ అట్లనే మొత్తం ఈ విగ్రహం, ఈ కోట చుట్టూ మొత్తం అంతా ఆ విగ్రహాలను అయితే మొత్తం డ్యామేజ్ అయితే చేయడం జరిగింది ఆ దాడులలో. అయిపోయింది. చెప్పు ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మనకి గృహ మాదిరి అయితే కనబడుతుంది. ఇక్కడ చూడండి మొత్తం అంతా. సో ఇది మొత్తం ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత బాగుందంటే నీట్ గా ఏదో ఒక మిషన్ అయితే ఎట్లయితే చేస్తుందో ఆ విధంగా మిషన్ మాదిరి అయితే మొత్తం నీట్ గా అయితే చెక్కబడినది ఇక్కడంతా. చూడండి మొత్తం ఇదంతా ఏ విధంగా అంటే సేమ్ మనం కాపీ పేస్ట్ అయితే ఎట్లా చేస్తామో అట్లనే మొత్తం అంతా ఇక్కడ చూడండి మొత్తం ఎంత నీట్ గా అంటే ఆ హైట్ లెవెల్, ఆ విగ్రహాల లెవెల్. సో ఇది ఒక రాయికే అన్నమాట, రాయికే ఆ రాయినే ఇట్లా విగ్రహాలు మాత్రం అయితే చెక్కినారు. సేమ్ యాజ్ it is అయితే చెక్కడం అయితే జరిగింది.
అయితే ఇక్కడ ఇది వచ్చేసి బయటకు వస్తుంది. మొత్తం గర్భగుడి నుంచి ఒకటే సింగిల్ రాయిని అయితే బయట వరకు పెట్టడం అయితే జరిగింది. సో లోపల వాడే వాటర్ ఏదైనా కూడా వచ్చేసి బయటికి రావడానికి అయితే ఇదే దావా మొత్తం అంతా. సో ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ రండి, ఇక్కడైతే చూడొచ్చు మీరు లోపల నీట్గా అయితే చూడొచ్చు. ఇక్కడ నుంచి అయితే వాటర్ అయితే ఈ విధంగా వచ్చేసి ఇక్కడైతే పడతాయి. ఇక్కడ పడిన నీళ్ళు వచ్చేసి దానికి ఒక బొక్క అయితే పెట్టడం జరిగింది. అక్కడ నుంచి వచ్చేసి కింద పడిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ అదో ఇక్కడైతే మనం చూడొచ్చు, ఇక్కడైతే విష్ణుమూర్తి అయితే ఉన్నాడు. ఇక్కడ విష్ణుమూర్తి, అక్కడ చూసినట్టయితే మీరు శివపార్వతులు అయితే ఆవు మీద ఉండేది అయితే మనం చూడొచ్చు. దాని తర్వాత వచ్చేసి రావణాసురుడు, రావణాసురుడు వచ్చేసి కైలాస పర్వతాన్ని ఎత్తుకున్నాడు అనమాట. సో శివుడు మనకు రావణాసురుడు గురించి తెలుసు కదా, ఆయన వచ్చేసి శివభక్తుడు. ఆయన ఆ కైలాస పర్వతాన్ని అయితే ఎత్తుకోవడం అయితే జరిగింది. ఇక్కడ ఇటు వచ్చినట్లయితే అమ్మవారిని చూడొచ్చు మీరు.
And that is Ravana, corner statue.
So ఇక్కడైతే చూడొచ్చు వినాయకమైన అయితే మనం చూడొచ్చు. సో రండి ఫ్రెండ్స్, ఇట్నే ఫాలో అవుతాం.
ಮೂಗಿಗೆ ಮೂಗಿಸಿ ದೊಡ್ಡ
మాత్రం అయితే మెయింటైన్ అయితే చేస్తున్నారు దీని అవుట్స్కర్ట్స్ అంతా మొత్తం అంతా. సో ఎంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారంటే సూపర్గా సో కూర్చోనికి అయితే చాలా ప్లెజెంట్గా అయితే ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది. అక్కడైతే కూడా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, దాన్ని అయితే మనం తర్వాత ఎక్స్ప్లోర్ చేద్దాం దాని దగ్గరికి వెళ్ళిన తర్వాత. అక్కడ వచ్చేసి ఒక్కొక్కటి రా ఒక్కొక్క సింగిల్ విగ్రహం టైప్లో అయితే పెట్టడం జరిగింది. ఇది కవర్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్దాం friends.
Like, share and subscribe మర్చిపోకండి my dear aliens for more and more videos.
So ఇక్కడైతే మీరు అయితే చూసినట్టయితే ఇది వచ్చేసి విండోస్ టైప్ లో అయితే ఉండడం అయితే జరిగింది. అక్కడ చూసినారు కదా, పిల్లర్ల సపోర్ట్ మాదిరి పెట్టినారు మొత్తం అక్కడ నుంచి. ఇక్కడైతే పిల్లర్లు అయితే మనం చూడొచ్చు. సో ఇదైతే ఎంత అద్భుతంగా అయితే ఉందంటే అప్పట్లో అసలు ఇంత టెక్నాలజీ ఎట్లా యూజ్ చేసినారో కూడా అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా అందంగా ఉంది, చాలా నీట్గా అయితే దాంట్లో అయితే మొలచడం అయితే జరిగింది. ఇక్కడ చూశారు కదా ఎంత అందంగా ఉందో మొత్తం అంతా విండోస్ అవన్నీ, ఆ పిల్లర్స్ ఆ పిల్లర్స్ ఎంత నీట్గా అయితే చేయడం అయితే జరిగిందో మీరైతే ఒకసారి బాగా గమనించవచ్చు. అసలు అప్పట్లో మిషన్లు లేని టెక్నాలజీ ఉండే టైంలో కూడా అది ఇంత నీట్గా అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మనము ఇందాక చెప్పినట్టు మనకి ఇక్కడైతే మొత్తం రెండు శివలింగాలు అయితే ఉన్నాయి. రెండు శివలింగాలకు రెండు నందులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక శివలింగానికి ఆ, సంబంధించిన నంది అనమాట. ఇక్కడ చూసినట్టయితే మనకి గుడికి వచ్చేసి నాలుగు ఎంట్రన్స్లు అయితే ఉన్నాయి. నాలుగు సైడ్ల నుంచి మనం ఎంటర్ ఎంటర్ కావచ్చు. మొత్తం ఇది నాలుగు సైడ్లు నాలుగు ఎంట్రన్స్లు అయితే ఉన్నాయి. సో శివునికి ఎదురుగా అయితే ఈ నంది అయితే ఉండడం అయితే జరిగింది. సో దీని మొత్తం వచ్చేసి నాలుగు పిల్లర్లు అయితే ఉన్నాయి దీని చుట్టూ, ఈ నంది చుట్టూ మొత్తం. దీనికి మళ్ళా బయట సైడ్ చూసినట్టయితే మీరు అక్కడ నుంచి మొత్తం ఇవన్నీ చుట్టూరా మొత్తం స్తంభాలే అన్నమాట. చాలా అందంగా అయితే చెక్కడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎంత అందంగా అయితే ఇది ఒక మిషన్ తో ఎట్లయితే మనం పాలిష్ చేస్తామో ఆ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ అయితే నంది అయితే ఉంది.
సో అక్కడ చూడండి ఆ డిజైన్ అదంతా పన్నెండో పదమూడో శతాబ్దంలో ఇట్లా చెక్కినారంటే నమ్మబుద్ధి అయితే కావట్లేదు. అక్కడ చూసినట్టయితే ఎండింగ్ ఫినిషింగ్ కూడా ఎంత నున్నగా చేసినారో. అక్కడ పైన చూడండి ప్రతి ఒక్క రాయికి ఆ డిజైన్ ఏ విధంగా అంటే ఒక మనిషి చెక్కినాడంటే నమ్మడానికి వీలు కానంత మంచిగా అయితే ఇక్కడ ఈ శిల్ప కళాఖండాన్ని అయితే చెక్కడం అయితే జరిగింది. సో మనమైతే లోపల సో ఎటు చూసినా కూడా మొత్తం స్తంభాలు మొత్తం ఇక్కడ చూడండి ఎంత ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో కదా మొత్తం అయితే. పైన చూడండి ఒకసారి ఎంత బాగా అరేంజ్ చేసినారో, ఒక డిజైన్ చేసిన విధంగా చేసేయడం అయితే జరిగింది. సో ఇక్కడ లైటింగ్ అయితే లేదు ఫ్రెండ్స్, లైటింగ్ అయితే తక్కువగానే ఉంది. సో ఇక్కడ చూడండి ఇది వచ్చేసి ఎంత బాగుందో. సో ఇక్కడ దీని లోపల అయితే ఏదో గుడి అయితే ఉన్నది, నాకు తెలిసి శివుడేమో ఉన్నాడు. సో శివుని విగ్రహం అయితే లేదు అక్కడ. సో నంది బొమ్మ అయితే చూడొచ్చు అక్కడ. సో నాకు తెలిసి ఇక్కడ ఉండే శివలింగాన్ని అయితే దొంగిలించడం కానీ తొలగించడం కానీ జరిగింది జరిగిన దాడులలో. పదమూడు శతాబ్దంలో ఏ విధంగా ఈ గుడిని ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేశారనేది హోయసల రాజులకే చెల్లుతుంది అది. ఇక్కడ చూడండి ఒక విగ్రహాన్ని ఈ విధంగా పన్నెండు పదమూడవ శతాబ్దంలో ఈ విధంగా చెక్కినారంటే నిజంగా వాళ్ళని వచ్చేసి మనమైతే మెచ్చుకోవాల్సిందే. ఇక్కడ చూసినారా హోయసలేశ్వరుడు శివుని రూపంలో ఉండే హోయసలేశ్వరుని అయితే చూడొచ్చు. చాందలేశ్వరుని కూడా మనమైతే అటు సైడ్ చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, హోయసలేశ్వరుడు చూడగానే ఒక కాంతివంతంగా అయితే కనపడడం అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. సో ఇక్కడైతే ఈయన వీళ్ళ ఈయన వచ్చేసి వీళ్ళిద్దరు ద్వారపాలకులు. సో ఇండియాలో ఉండే దాంట్లో ఉండే దాంట్లో అతిపెద్ద నందులలో ఈ రెండు అని కూడా చెప్పడం అయితే వీళ్ళు జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి చాంతలేశ్వరుడికి సంబంధించిన నంది ఇది. హోయసలేశ్వరుడికి సంబంధించిన నందిని ఇందాక మనం అయితే చూడించినాము. ఇక్కడ స్థాపించిన రెండు నందులకు రెండు శివలింగాలకు రెండు నందులు అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ చాందలేశ్వరుడు అయితే చూడొచ్చు, శివుని రూపంలో ఉండే చాందలేశ్వరుడిని అయితే చూడొచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మీరు చాందలేశ్వరుని ద్వారపాలకుడిని కూడా మీరు గమనించవచ్చు. ఇక్కడ చూసారా మొత్తం. సో చాలా కాంతివంతంగా అయితే ఈ ఎంట్రన్స్ అయితే ఉండడం అయితే చాలా జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి వినాయకమయ్యని అయితే మనం చూడొచ్చు ఎంట్రన్స్ లో.
ఇది వచ్చేసి మనము ఆ శాంతలేశ్వరుని నందిని అయితే మనం చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి దానికి సంబంధించిన నగలు కూడా చూసినారంటే ఎంత అందంగా ఆ చెక్కబడినారో మనం అయితే గమనించవచ్చు. మొత్తం ఇది వచ్చేసి దీని చుట్టుపక్కల ఇదంతా మొత్తము. సో విత్ పిల్లర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే ఒక గుడి అయితే ఉండడం అయితే ఉంది ఫ్రెండ్స్. నేనైతే చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇక్కడ దీని చుట్టుపక్కల ఎటు చూసినా కూడా గార్డెన్ అయితే డెవలప్ చేయడం అయితే జరిగింది. గార్డెన్ చూసినట్టయితే ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. దీనికి ఆనుకునే చెరువు అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ చెరువు పక్కనే ఇది గుడి గార్డెన్ అంతా డెవలప్ చేశారు. చూడ్డానికి అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. ఎండ టైంలో కాబట్టి ఇదంతా ఇట్లుంది. కొంచెం నీడగానే వచ్చిందంటే మటుకు చాలా అంటే చాలా అందంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఏ కార్నర్ చూసినా కూడా ఇక్కడ అరవై నాలుగు కార్నర్లు అయితే ఉంటాయంట. ఇక్కడ చూసినారు కదా, ఈ మోట్లను వచ్చేసి కార్నర్లు అంటారు. సో ఇది ఎటు సైడ్ చూసినా కూడా గుడికి ఎటు సైడ్ నుంచి వెళ్ళినా కూడా సిక్స్టీ ఫోర్ కార్నర్స్ అయితే ఉంటాయంట ఇవి. సో ఇక్కడ చూడండి మొత్తం ఈచ్ కార్నర్, ఇది కూడా కార్నరే, దీన్ని కూడా కార్నరే, దీన్ని కూడా కార్నరే. సో ఈ విధంగా అయితే వీళ్ళైతే దీన్ని కన్సిడర్ చేసుకుంటారంట. సో అప్పుడు అట్లా చూసినట్టయితే ఎవ్రీ కార్నర్లో ఇరవై అరవై నాలుగు మూలలు అయితే ఉంటాయంట ఇక్కడ. ఫ్రెండ్స్ ఇదైతే ఆర్కియలాజికల్ మ్యూజియం అనమాట, హలేబీడుకి సంబంధించిందే. సో వాళ్ళైతే కొన్ని అయితే డ్యామేజ్ చేయడం అయితే జరిగింది కదా. సో ఫ్రెండ్స్ కొన్ని అయితే మొత్తం అప్పుడు డ్యామేజ్ అయితే చేయడం జరిగింది కదా ఢిల్లీ సుల్తాన్ రాజులు అయితే. సో అప్పుడు డ్యామేజ్ అయినటన్ని తీసుకొచ్చి మ్యూజియం మాదిరి అయితే పెట్టడం జరిగింది ఓపెన్ ప్లేస్లో.
ఇక్కడైతే
సో లోపలైతే video and photos are not allowed అంట. సో అందుకనే మనమైతే బయట నుంచి అయితే కవర్ చేస్తున్నాము. సో లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మనకైతే వీడియో అలో చేయట్లేదు, ఈవెన్ టికెట్ తీసుకున్న తర్వాత కూడా. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే పార్వతీదేవి విగ్రహం అయితే చూడొచ్చు. సో అదేవిధంగా మినియేచర్ సో లైక్ గుడి గోపురం మాదిరి ఉంటుంది కదా, సో అది కూడా ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా చాలా ఆ విగ్రహాలు అయితే మనల్ని మనమైతే ఇక్కడ పడిపోయినటి డ్యామేజ్ చేసినట్టు అయితే ఇక్కడ ఆర్కియలాజికల్ వాళ్ళు అయితే కనుగొన్న మొత్తం విగ్రహాలు వచ్చేసి తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టినారు ఓపెన్ ప్లేస్.
సో లో
ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ధర్మస్థలిలో సేమ్ ఇట్లనే అయితే ఉంది. సో ధర్మస్థలిలో అయితే బాహుబలి స్వామి అని చెప్పినారు. సో ఇక్కడైతే కొన్ని పాటలు అయితే మిస్ అయినట్టున్నాయి. మీకు ఏమైనా కనపడుతుంది ఫ్రెండ్స్? ఏమైనా పాటలు ఏమైనా మిస్ అయినాయి ఇక్కడ? Hands okay. Next so friends ఇక్కడ మీకైతే ఎక్కడైతే పాటలు అయితే మిస్ అయినట్టు అనిపిస్తాయో కింద కమెంట్ చేయండి. మంచిగా డిజైన్ చేసినారు ఒక పువ్వు వేసి, కానీ ఇది రీసెంట్గా చేసినట్లు ఉంది ఇది.
దీని మీద కూర్చునేప్పుడు కూడా చాలా మంచిగా అయితే ఫీల్ కావడం అయితే జరుగుతుంది. వీళ్ళని ఇక్కడ కూర్చునే భక్తులను అయితే మనం అడుగుదాం. మీకు ఏ విధంగా అయినా అనిపిస్తుంది దాని మీద కూర్చునేప్పుడు చెప్తారా? కొంచెం
సార్ ఇది ఆసమ్ ఉంది సార్, ఇది చాలా ఆసమ్ ఉంది అనమాట.
కొంచెం గట్టిగా మాట్లాడతారా?
ఇది మా వడ్రంగి వాళ్ళు ఉంటారు కదా, చెక్క పని చేస్తారు కదా.
ఓకే. చెక్క పని వాళ్ళు చేస్తే తంతారు వాళ్ళను.
కాదు సార్ చెప్పేదినండి, చెక్క పని చేసే వాళ్ళు చెక్కతో ఎలా చేస్తారో కానీ చెక్కతో చేస్తేనే చాలా టైం పడుతుంది.
అవును అవును కరెక్ట్.
అలాంటిది ఇక్కడున్న వ్యక్తులు రాయితో చేశారంటే ఇది మామూలు విషయం కాదు సార్.
రాయితో చేశానంటే మామూలు శిల్పకళ కాదు.
ఆ కళాకారుని అందుకు బాగా
ఓకే ఓకే. మీరు చెప్తారా కొంచెము, మీకు ఏ విధంగా ఉంది ఇక్కడికి వచ్చిన రావడం వల్ల మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
సార్ నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినా సార్.
మర్చిపోయారా? ఆ బాహుబలి సార్ మీ మధ్య ఉన్నారు అంతే, అయిపోక మీకు ఏమైనా సంబంధం ఉందా?
ఉంది సార్.
ఏమైనా అయిపోక పాటలు మిస్ అయినా మీకు ఏమైనా మిస్ అయినా అదే విధంగా?
దాయాదులే దాయాదులట.
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి my dear aliens for more and more videos.